హాయ్, అందరికీ నమస్కారం. మంచిని మంచిగా, చెడుని చెడుగా చెప్పుకోవాలి కదా. ఒక మంచిని చెప్పుకుందాం. ఆ మంచే సయూద్ ఆదిల్ హుస్సేన్ షా. ఈయన ఉగ్రవాదుల మీద ఫైట్ చేసి పోరాడి అసూలు బాశాడు. సో చాలామంది పర్యాటకులు చనిపోయారు కదా, ఈయన కూడా చనిపోయాడు, సేమే కదా వాళ్ళకి వీళ్ళకి, అందరూ ఒకలాగే చనిపోయారు కదా అంటే కాదు. ఈయన పర్యాటకుడు, సాటి పర్యాటకుడు కాదు ఈయన. ఈయన కశ్మీరీ ముస్లిం. Pahalgam గ్రామం నుంచి, ఆ పట్టణం నుంచి బైసరన్ మీదుగా టులియన్ సరస్సుకు వెళతారు. అది మూడు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆ టులియన్ సరస్సుకి వెళ్ళే క్రమంలో బైసరన్ వద్ద, అంటే Pahalgam నుంచి బైసరన్ ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఆ బైసరన్ వద్ద సేద తీరుతారు, కాసేపు ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ టులియన్ సరస్సుకి వెళ్తారు. అయితే ఈ మొత్తం మార్గంలో ఈ టూరిస్టులను తీసుకెళ్ళటానికి నడిచన్నా వెళ్ళాలి, లేదా ఈ గుర్రం మీదన్నా వెళ్ళాలి. ఈ గుర్రాన్ని రెంట్కి ఇచ్చి నడిపే వ్యక్తి ఇతను. సో రోజులాగే ఇతను కూడా అక్కడి నుంచి బయలుదేరాడు, ఇంటి నుంచి బయలుదేరాడు. Pahalgam లో కొంతమంది టూరిస్టులను ఎక్కించుకున్నాడు, అలా వచ్చాడు, బైసరన్ దగ్గరకు వచ్చాడు. కాసేపు సేద తీరుతూ ఉన్నారు. అక్కడి నుంచి ఇంకా టులియన్కి వెళ్ళాలి. ఈ క్రమంలో ఈ ఉగ్రవాదులు వచ్చారు. ఉగ్రవాదులు వచ్చి విచక్షణారహితంగా కాల్స్తున్నారు, పేర్లు అడుగుతున్నారు. ముస్లిం అయితే వదిలేస్తున్నారు, హిందూ అయితే కాల్చేస్తున్నారు. అలాగే ఇస్లాం గురించి మాట్లా చెప్పమంటున్నాడు. బట్టలు ఇప్పి మీరు సుంతి అయిందా లేదో చూసి మరి సుంతి కాకపోతే వీడు హిందూ అని చెప్పి కాల్చేస్తున్నారు. ఈ క్రమంలో సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా ఏం చేశాడంటే, ఒక ఉగ్రవాది నుంచి ఏకే ఫార్టీ సెవెన్ గన్ లాక్కొని తిరిగి వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో, ఈ పెనుగులాటలో, ఈ పోరాటంలో అతను ప్రాణాలు కోల్పోయాడు. నిజంగా అనుకోని ఉంటే అతను కూడా తన ప్రాణాలు రక్షించుకోవచ్చు. నేను సాటి ముస్లింనయ్యా, నేను కశ్మీరీ ముస్లింని, నన్ను రక్షించండి అంటే బహుశా అతను వదిలేసేవారు. కానీ అతను ఆ పని చేయలేదు. తిరిగి కాల్చే ప్రయత్నం చేశాడు, ప్రాణాలు కోల్పోయాడు. అంటే పర్యాటకుల్ని రక్షించే ప్రయత్నం చేశాడు. సో అందుకే సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా ఒక హీరో అయ్యాడని చెప్పాలి. ఇంకొక అంశం కూడా మనం చెప్పుకోవాలి, ఇంకో కంపారిజన్ కూడా. మన భారతదేశంలో ఉంటూ ఈ ఉగ్రవాద దాడిని వెటకారం చేస్తూ, ఆ ఉగ్రవాదుల మీద మమకారం చూపిస్తూ పోస్టులు పెట్టిన వెధవలు అనేక మంది ఉన్నారు. నిన్న నేను ఒక వీడియో కూడా చేశాను, మనోడైతే పగోడైతే పర్లేదు కానీ మనోడైతే ఏం చేయాలి అని. ఎస్, అలాంటి సమాజంలో ఉన్నప్పుడు ఈ ఆదిల్ హుస్సేన్ షా అనేవాడు కశ్మీరీ ముస్లిము. కశ్మీర్లో చాలామంది ఉగ్రవాదుల్లో కలిశారు. బహుశా ఇతనికి తెలిసిన వాళ్ళు, ఇతను చూసిన వాళ్ళు ఎవరో ఉగ్రవాదుల్లో కూడా కలిసి ఉండొచ్చు. సో బహుశా చిన్నప్పటి నుంచి తనతో పాటు పెరిగిన వాళ్ళు, తనతో స్నేహం చేసిన వాళ్ళు కూడా ఉగ్రవాదులు ఉగ్రవాదుల్లో ఉండొచ్చు. వాళ్ళకు నూరిపోస్తారు ఉగ్రవాదం గురించి, పాకిస్ Pakistan మీద ప్రేమను పెంచుతారు, భారతదేశం మీద ద్వేషాన్ని పెంచుతారు. అలాంటి ప్రదేశంలో అతనున్నాడు. ఉండి కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా చక్కగా తన ఫ్యామిలీని తాను పోషించుకోవడం కోసం భారతదేశం కల్పించిన గొప్ప అవకాశం త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసింది. పర్యాటకులు వెళుతూ ఉన్నారు, తద్వారా ఆదాయం వస్తుంది. అతను కూడా ఒక ఉపాధి చూసుకున్నాడు.
సో అలాంటప్పుడు అతను దేనికి ఇన్ఫ్లుయెన్స్ కాకుండా భారతదేశం మీద మమకారంతో, ఈ మట్టి మీద ప్రేమతోటి ఆ పర్యాటకులను కాపాడే క్రమంలో అతను అసువులు బాశాడు. సో మనము అంటే చాలామంది కంటే చాలా గొప్పనే కదా అతను. మన భోపాల్లో, జార్ఖండ్లో ఎలాంటి వెధవలు ఉండారు, ఎలాంటి పోస్టులు పెట్టారో మనం చూసాం కదా. సో అందుకే ఆదిల్ హుస్సేన్ షా ఒక హీరో అని చెప్పాలి. సో అతను చనిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అతనికి ఒక ఇద్దరు బిడ్డలు ఉన్నారు, భార్య, తల్లిదండ్రులు అందరినీ ఇతనే పోషించాలి. ఇవాళ ఈ ఘటన, ఈ దుర్ఘటన వల్ల వాళ్ళ కుటుంబం అనాథయింది. సో అలాంటి కుటుంబాలు ఎన్నో ఇవాళ పర్యాటక ప్రాంతంలో జరిగిన ఈ ఉగ్రవాద దాడిలో అనేక మంది తండ్రిని కోల్పోయారు, అనేక మంది బిడ్డను కోల్పోయారు. చాలా దారుణమైన ఉన్మాద చర్య జరిగింది. సో అలాంటప్పుడు ఒకడెవడో ఒకడు వచ్చి, కశ్మీరోడే వచ్చి మన కోసం ఎదురు నిలబడి ఉగ్రవాదులతో పోరాడి ప్రాణాలు విడవడం అనేది గొప్ప విషయంగా మనం చెప్పుకుని తీరాలి.